శ్రావణ మాసంలో శనివారాలు చాలా శక్తివంతమైనవి. శ్రావణ మాసం అంటేనే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో శనివారాలంటే వెంకటేశ్వర స్వామికి మరీ ఇష్టం. శ్రావణ శనివారం వెంకటేశ్వర పిండి దీపాన్ని ఇంట్లో వెలిగించుకుంటే వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ధన సమస్యలు తొలగిపోతాయి. గృహయోగం తొందరగా కలుగుతుంది. కుటుంబంలో అన్ని శుభాలు జరుగుతాయి. ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని శ్రావణ శనివారం ఎలా వెలిగించాలంటే, ఆడవాళ్ళు ఈ దీపం పెడితే చాలా మంచిది. చక్కగా తలస్నానం చేసి ఇంట్లో గోడ మీద పసుపు రాయాలి. పసుపులో కొద్దిగా గంగాజలం కానీ నీళ్లు కానీ కలిపి ఆ తడి పసుపుతో గుండ్రంగా గోడ మీద రాయాలి. అలా తడి పసుపుతో గుండ్రంగా రాసిన తర్వాత ఆ తడి పసుపు మీద ఎర్రటి కుంకుమ తీసుకొని తిరునామాన్ని తీర్చిదిద్దాలి. అంటే వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, ఆ నామాన్ని ఆ తడి పసుపు రూపు మీద గోడ మీద తీర్చిదిద్దాలి. అలా తీర్చిదిద్దిన తర్వాత ఆ గోడకి కింద ఒక